కూర్చో, నువ్వు ముందు కూర్చో చెప్తాను. నువ్వు కూర్చో.
నేను పోతాను.
ఆహా, నువ్వు కూర్చో చెప్తాను. ఏమని అడుగుతావు? ముందు కూర్చో.
నేను పోతాను.
చెప్తున్నా వినవా? కూర్చో. మనం పోదాం అని చెప్పాను. మా అమ్మ కూడా అద్దా చెప్పింది.
అలిగితే అన్నిటికీ.
రే ఏంద్రా నువ్వు మాట్లాడే మాటలా?
ఆహా, లేండి లేయి.
ఏలేండి.
హాయ్ ఫ్రెండ్స్, నేను పూజ వాళ్ళ తమ్ముడు కలిసి పూజ ఆట పట్టిస్తాము.
హాయ్ ఫ్రెండ్స్.
చాలా ఫన్ ఉంటుంది, చూసి ఎంజాయ్ చేయండి. ఏమే పూజ, ఏమే ఇక్కడ
ఏంది?
బయలుదేరిపో,
ఏమి
బయలుదేరి, నాకు పని ఉంది, పోవాలి.
సోమవారం కదా వెళ్తామని చెప్పింది.
బయలుదేరండి అంతవరకే. సోమవారం ఇప్పుడు అడగొద్దు నా దగ్గర, నాకు నచ్చలేదు, నేను బయలుదేరాలి. వస్తావా నన్ను వస్తావా నన్ను బొమ్మంటావా?
ఏమైందా? ఏమైంది అలా మాట్లాడుతున్నావు?
నీకు సమాధానం చెప్తేనే వస్తావా?
ఏం చిన్న
ఏమో అక్కయ్య, నాకు తెలీదా?
బయలుదేరు.
ఏం చెప్తేనే కదా బయలుదేరేది. సోమవారం పోతామని చెప్పావు, మళ్ళీ ఏం బయలుదేరు బయలుదేరు అంటున్నావు.
నాకు నచ్చలేదే, పోవాలే.
కారణం చెప్తేనే కదా. ఏమైంది చిన్న?
ఏమో అక్కయ్య, నాకు తెలీదా? చిన్న చిన్న వాటికి అలిగితే మేమేం చేసాము?
ఏమైంది?
ఏమో నాకు తెలీదు.
వస్తావా? నన్ను బొమ్మంటావా?
ఏందని చెప్తేనే కదా పోయేదానికైనా. ఏం చెప్పకుండా ఎక్కడికి వెళ్ళేది?
నువ్వు వస్తావా నన్ను బొమ్మంటావా?
వస్తాను ఉండు. ఇప్పుడు బయలుదేరితే ఎప్పుడు ఇంటికి వెళ్తాం మనము?
ఓకే. ఏ నేను నీకెందుకు, నాతో కూడా వస్తావా రావా?
ఇప్పుడు టైం 4 అయింది. ఎన్ని గంటలకు పోయి ఎన్ని గంటలకు వెళ్ళడానికి ఇంటికి?
నీకెందుకు, నేను తీసుకెళ్తాను కదా.
సోమవారం పోతామని చెప్పావు కదా, మళ్ళీ ఏమైంది?
నువ్వు రాకపోతే పో, నేను పోతాను.
ఉండు
నువ్వు వస్తే రా, రాకపోతే నేను పోతానే.
రే చిన్న, ఏమైంది చెప్పు చిన్న. ఏమైంది అసలుకి? ఎందుకు రచ్చలు? ఏమైంది? సరే కూర్చో,
ఏమో నాకు తెలీదు.
కూర్చో, నువ్వు ముందు కూర్చో చెప్తాను. నువ్వు కూర్చో.
నేను పోతాను.
ఆహా, నువ్వు కూర్చో చెప్తాను. ఏమని అడుగుతావు? ముందు కూర్చో.
నేను పోతాను.
చెప్తున్నా వినవా? కూర్చో నువ్వు ముందు చెప్తాను.
నేను పోతాను ఉండే.
సరేలే కూర్చో, నువ్వు కూర్చో బా ఒక నిమిషమా. రే ఏమైంది చిన్న? ఏం సమాధానం చెప్పకుండా వెళ్ళు, వెళ్దాం పదా వెళ్దాం పదా అంటున్నాడా? ఉండు, నేను మా అమ్మని పిలుచుకొని వస్తాను ఒక నిమిషం.
ఏయ్ చూడు, గట్టిగా మాట్లాడమంటావా? నువ్వు నన్ను అరిచినట్టు మాట్లాడినా అంటే భయం అవుతా.
ఏమంటే ఏం లేదులే
మాట్లాడుకుంటున్నాను.
మాట్లాడుతూనే ఉన్నారు, ఏమని తెలియదు.
ఏందిరా?
ప్రతిదానికి అలుగుతున్నాడు.
ఏమయ్యా?
ఏం లేదత్త, బయలుదేరుతాను.
ఒరే పోదులే అబ్బాయి, సోనుండా.
ఆడ ఏమీ లేదు.
ఏం మళ్ళీ
పోదులే, వచ్చిన రోజు కూడా ఈరోజు పిల్లకాయలు అది చూసుకొని పోదులే.
వచ్చిన రోజు కాదులే అత్త, పోవాలా.
సోమవారం వెళ్తామని కదా చెప్పింది.
అదే ఏం లేదు, ఏముంది?
చిన్న చిన్న వాటికి అలిగితే మీ ఇళ్ళలో చూసుకోండి.
బయలుదేరుతావా నన్ను పొమ్మంటావా?
ఏం చిన్నా నువ్వు ఆ విధంగా అంత మాట్లాడుతున్నావు నువ్వు అసలుకే?
ఏం చిన్నా నువ్వా? ఎందుకు అట్ట మాట్లాడుతున్నారా? మాట్లాడకూడదు కదా. ఏ దేనికి అలుగు?
అట్లా మాట్లాడితే ఎక్కడ ఉంటాము అసలుకే?
ఎందుకు అసలు అట్ట మాట్లాడకూడదు కదా.
ఇంటికాడేంది మాట్లాడుకునేది?
ఇక్కడ మామూలుగానే కదరా.
అదే ఏం లేదు అత్త, నేను
ఒరే ఉండబోయా, నా మాట విను. అలాగే ఏం మాట్లాడుకుంటున్నారు గుంపుగా?
మామూలుగా మాట్లాడుకుంటారు కదా మీరని మేము గమ్ము ఉన్నామా?
ఏ
ఏమైంది ఇప్పుడు?
అబ్బాయి ఉండు, కూర్చో చెప్తా, కూర్చో. అది
ఏం లేదక్క, నేను కూర్చోన్నా, మొబైల్ అడిగాడు, నేను ఒకరో పనిలో ఉన్నా, మళ్ళీ ఇస్తానులే అన్నా. అడుగుతానే ఉన్నాడు, ఇస్తాను కదా.
ఫోన్ కోసం వచ్చింది ఇప్పుడు సమస్య.
నెట్ అయిపోయింది అడిగానే.
ఇస్తాడు కదా, అంత లోపల నేను టెన్షన్ అయిపోతే ఎట్టా? ఒక చిన్న విషయం దాని అది అన్నిటికీ కోపడితే ఎట్లా నువ్వు?
సర్లే వదులు.
ఉండవయ్యా నువ్వా?
ఎక్కడికి
ఏందవ్వా నువ్వా? సరే ఇయ్యరా, ఏందిరా నువ్వా?
ఇస్తా అన్నాడు కదా, దానికి ఏముంది? ఒక్క నిమిషం ఓపిక పట్టాలి కదా నువ్వు.
నువ్వు ఎందుకు ఇంతలో మీ అమ్మని దొరుకుతున్నావా?
లేదు
వెళ్ళిపోతున్నావు వెళ్ళిపోతావు అని అన్నప్పుడు నేను ఇంక మా అమ్మ చెప్పకుండా ఎవరు చెప్పాలా?
నేను నీతో కదా మాట్లాడుతున్నా.
సరే ఏమైంది?
మళ్ళీ మీ అమ్మ వాళ్ళని బాధ పెట్టేదానికా?
దానికి ఏముందిలే.
ఎవరు నేను బాధ పెట్టేది? ఇంకా మా అమ్మని తీసుకుని రాకుండా నేను ఎవరు తీసుకుని వస్తానా?
నేను బయలుదేరని చెప్పినా.
సోమవారం పోదాం అని చెప్పాను, మా అమ్మ కూడా అద్దా చెప్పింది.
ఏంది
లేదు నాకు పని ఉంది ఆడ ఇంటికి పోవాలి.
ఒక ఫోన్ కోసం ఇంత పెద్ద ప్రాబ్లం చేసుకోవడం అవసరం నువ్వా?
పోదులే అసలు.
ఆయన అడిగినప్పుడైనా ఇచ్చేస్తుండొచ్చు కదా చిన్న, నువ్వైనా.
నాకు ఒక ఇంపార్టెంట్ ఉన్నాయి, దీంట్లో ఒకరో వర్క్ చేయాల్సింది, అందువల్ల ఇలా.
ఒరే ఒరే నువ్వే ఆ ఫోన్ పెద్ద విషయం అదే అసలు.
నేను ఫోన్కి లేకుండా వచ్చినా నేను ఇంటికా.
చెప్పా.
ఫోన్ అట్టా మాట్లాడుతున్నారు ఎవరైనా నిన్ను అసలుకి?
ఆ ఫోన్ లేకుండా వచ్చినానని
అది ఏం మాటలు నువ్వు మాట్లాడే మాటలు?
చెప్పా.
నేను ఇస్తాను కదా అక్క, నేను ఇస్తాను కదా. నేను అలా చెప్పానా ఫోన్ లేకుండా వచ్చారని? ఇస్తాను కదా. నా ఒక 5 నిమిషాలు వర్క్ అయిపోయింది, ఇదో తీసుకోండి, ఇప్పుడు తీసుకోండి.
అప్పుడు నాకేం లేకుండా ఉండి ముష్టేస్తున్నాను.
నేనేం అట్టని కాదు బావా,
నువ్వు అర్థం చేసుకో, వాడు అట్లాగంతా ఉండడు కదా నీతో. ఏమి ఒక్క ఫోన్ కోసం ఇంత ప్రాబ్లం చేసుకోవడం అవసరం నువ్వా? పిల్లకాయలు చెప్తే వినేమి నా మాట, ఈ ఒక్క మాట విను చాలు.
అవే అవే ఉండు, నువ్వు పోదులే. 2 రోజులు 2 రోజులు ఉండి పోదులే.
లేదు లేదు, నేను పోవాలి, నాకు పని ఉంది అత్త.
ఆహా, నువ్వు పోదులే. నువ్వు ఏమన్నా వచ్చిన రోజు అసలు పోకూడదు, కూర్చో నువ్వు. పోదులే, వాడి మాటలు పట్టించుకోబాక వాడి మాటలు.
నేనేం మాట్లాడాను మా? నేను ఫోన్ అడిగాడు, ఇస్తా అని చెప్పాను.
ఏ మాట్లాడకుండా ఎందుకు అలుగుతాడు
ఒక 5 మినిట్స్ ఆగొచ్చు కదా.
కాదత్త, ఫోన్ అడిగితే ఇచ్చి తీసుకుంటే ఎంతసేపు పడుతుంది?
అసలు? ఎందుకు అలుగుతాడు? తీసుకుంటే ఎంతసేపు పడుతుంది అసలు? దానికి టెన్షనా అసలు?
ఏమైనా నా ఫోన్ లేకుండా వచ్చినానా?
అసలు ఎందుకు కొంచెం
నేను అట్లా చెప్పలేదు బావా, మీరు మాట మాటకి అలా చెప్పబాకండి. ఫోన్
చెప్పాకండి,
దానికి
లేకుండా వచ్చానా, ఫోన్
చిన్న
బాధ ఎవరికైనా
అదే అర్థం,
లేకుండా వచ్చానా?
బాధ ఇది. అసలు అట్లా మాట్లాడకూడదు.
దానికి అదే అర్థం అది.
నువ్వు కొంచెం ఒక 5 నిమిషాలు 10 5 నిమిషాలు చూసుకొని చూస్తావు కదా.
ఏమే నేను పోతా, వస్తారావా?
వస్తాను, ఇప్పుడు పోతే ఎప్పుడు ఇంటికి పోతాము?
పోదులేవయ్యా, నువ్వా ఉండు, పోదు కానీ పోదులే.
పోదాం కానీ గమ్మున ఒక ఫోన్ కోసం ఎవరైనా తెచ్చుకుంటారు ఈ ప్రాబ్లం?
ఇందాక దాకా గమ్మునే ఉన్నావు కదా.
ఏం చిన్న నువ్వు కూడా అట్లాగే ఉన్నావా?
ఆ ఫోన్ గురించి ఇంత అవసరమా?
ఉండు, ఎక్కడికి
నేను
అబ్బాయి కూర్చో నువ్వు.
వెళ్తున్నావు?
బయట పోయేస్తాను, బయట దాకా పోయేస్తాను.
ఎక్కడికి బయటికి వెళ్ళేది నువ్వు?
ఆహా వద్దులే, నువ్వు కూర్చో, నువ్వు కూర్చోబోయా.
ఆహా కూర్చో చెప్తాను.
వాడి మాటలు పట్టించుకోబాక, నువ్వు కూర్చో, కూర్చో నువ్వు.
ఆహా, నేను బయట దాకా, నేను బయట దాకా పోయేస్తాను.
సర్లే కూర్చో నువ్వు, మళ్ళీ పోవచ్చు.
ఆహా వద్దులే, కూర్చో. అసలు ఆ ఫోన్ కోసం ఇంత టెన్షనా అసలు మంచిగా? అది అనకూడదు కదా. ఆ ఫోన్ లేకనా వచ్చిందా వాడికా అసలు?
నువ్వు ఒక చిన్న విషయాన్ని నువ్వు ఇంత పెద్ద చేసుకుంటావు అనుకోలేదు నువ్వా?
అసలు ఆ ఫోన్ గురించి ఇంత అవసరమా? ఏదో మాట్లాడుకుంటున్నారు మేము అనుకుంటుంటే ఈ విధంగానా మాట్లాడేది నువ్వు అసలు?
నువ్వు ఎప్పుడు మాట్లాడకుండా
మో నా తప్పేం లేదు మా.
తప్పు లేదేంది? తప్పు కదా అదే.
నేను 5 నిమిషాలు ఇస్తానన్నాను అక్క, తప్ప?
తప్పు అంటే తప్పు కదా అయితే. ఏం కొంచెం ఇయ్యి, తర్వాత తీసుకో.
మాదిరిగా ఉంది, నేను బయట పోయేసి వస్తాను.
ఎక్కడికి బయటికి ఉండు నువ్వు.
లేదు లేవా, నువ్వు ఉండే పిల్లకాయలు వచ్చిన రోజు పోకూడదు, చెప్పిన మాట విను, పోదు కానీ ఒక 2 రోజులు ఉంటానంటే ఎంత లోపలేమి?
అసలుకి ఇంత సమస్య చేసుకుంటావు అనుకున్నావు. అసలు ఫోన్ కోసం ఎవరైనా ఇంత సమస్య చేసుకుంటా ఇస్తానన్నాడు కదా, దానివల్ల కదా.
దానికోసం ఇంత టెన్షన్ ఎందుకు వాడు?
దో ఫోన్ ఎక్కడే పెట్టున్నా, తీసుకోమను.
ఇప్పుడు ఎందుకు తీసుకుంటాడు? ఇప్పుడు తీసుకోడు.
అవునమ్మా, నేను నాకు వర్క్ ఉంది మా దాంట్లో, అందువల్ల మా.
అవును, అడిగినప్పుడు ఇయ్యాలా. మన ఇంటికి వచ్చినప్పుడు గౌరవంగా అడిగినప్పుడు ఇయ్యాలా. మనకి ఎంత వరకు ఉన్నా కూడా అడిగాడు కదా, ఒక 5 నిమిషాలు ఇచ్చి తీసుకునేదానికి ఏమి అంత టెన్షనా?
నువ్వెందుకు అర్థం చేసుకోలే చిన్న?
అట్లా చేస్తే ఎవరికైనా కోపమే.
నువ్వు ఇట్లాంటి చేస్తావు అనుకోలేదు.
నువ్వే పోతావు, నువ్వే వాళ్ళ ఇంటికి పోతావు.
నువ్వు మామూలు చేయవు ఎప్పుడు. అట్లాంటిది ఈ రోజు ఏంద్ర వింతగా ఉందనుకుంటాను.
నువ్వు వాళ్ళ ఇంటికి వెళ్తావు, వెళ్ళినప్పుడు నీకు ఈకుంటే ఎట్టుంటుంది? నువ్వు అడుగుతావు, బావా కొంచెం ఈ 5 నిమిషాలు చూసుకొని ఇస్తానని.
అత్త సరే వదిలేదా, నా గురించి ఏం మాట్లాడదు.
ఆహా, ఈ విధంగా మాట్లాడేది కరెక్ట్ కాదు. నువ్వు అసలు ఎప్పుడు కానీ ఇటు మాట్లాడబాక అసలు. అది ఎవరిని కానీ ఈ విధంగా మాట్లాడితే బాధపడతారు.
ఏ
నువ్వు వాళ్ళ ఇంటికి వెళ్తావు, అట్టేటప్పుడు నిన్ను మాట్లాడితే ఈ విధంగా ఈయనంటే టెన్షన్ పడవు నువ్వా? ఆ విధంగా మాట్లాడకూడదు అసలు. ఎంత టెన్షన్ పడుతున్నాడా ఇప్పుడు. వచ్చిన రోజు పిల్లకాయని తీసుకొని వెళ్ళాలంటున్నాడు, ఏం చేయాలి ఇప్పుడు? నువ్వెందుకు మాట్లాడుతున్నావు ఆ విధంగా?
నేనేం మాట్లాడాను మా? ఇంకోమా, ఫోన్ అడిగాడు మా.
అడిగాడు, ఇయ్యాల కదా.
నేను ఒక 5 నిమిషాల్లో ఇస్తానని చెప్పాను.
సరే ఇయ్యాలా, ఇయ్యాల కదా.
పిల్లకాయల మాదిరిగా అలిగితే ఎట్టమ్మా చెప్పమ్మా.
పిల్లకాయల మరి అంటే పిల్లకాయలు అడిగింది నిన్న.
పిల్లకాయలు కాదమ్మా, పిల్లకాయల మాదిరిగా అలిగితే ఎలాగా?
నిన్ను మరి ఏందా? అట్ట మాట్లాడకూడదు నువ్వు అసలు.
కాదు చిన్న, అడిగాడు ఒకసారి ఆ నిమిషం ఇచ్చేస్తుంటే ఇంత ప్రాబ్లం రాదు కదా.
ఇచ్చేసి ఉంటే ఇంత ఇది రాదు కదా.
ఆయన వెంటనే టెన్షన్ అవుతా ఉన్నాడు.
అది ఎవరన్నా టెన్షన్ అవుతారు, అబ్బాయే కదా అయ్యేది.
మా నీళ్ళు తప్పు, మా ముందా నీళ్ళు తప్పు.
సరే నీళ్ళు తాగుతానులే.
నువ్వు వాడి మాటలు అంతా పట్టించుకుంటావు, వాడి మాటలు దీనికి కూడా నువ్వు మరి నిండా సీరియస్ అయిపోతా ఉన్నావు. చిన్న చిన్న విషయాలు కూడా సీరియస్ అయిపోతారా?
ఇందా బాయ్ నీళ్ళు తాగు.
ఇందా.
నువ్వు టెన్షన్ పడపాక, వాడు అన్నింది దానికి నువ్వేం బాధపడపాక
వద్దులే.
నువ్వు తాగు నీళ్ళు ముందు, తాగు నీళ్ళు తాగు,
అసలు. తాగు ముందు నీళ్ళు తాగు, నీళ్ళు తాగు, టెన్షన్ పడపాక. ఏదో అనేసాడు వాడు, దాన్ని కూడా పట్టించుకుంటే ఎట్టా?
తాగు ఇంకొద్ది తాగు.
ఒక 5 నిమిషాలు ఇయ్యాల్సింది, అది తప్పే పడుద్ది కాదని చెప్పలా, దాన్ని టెన్షన్ పడపాక నువ్వు.
చాలు చాలు.
చిన్న విషయం కూడా పెద్ద చేసుకోవడం అవసరం అసలుకి ఇలాంటప్పుడా?
అసలు ఏదో కూర్చొని ఉండారులే మాట్లాడుకుంటున్నారు అనుకుంటే,
ఏదో పర్లేదు, అంత మాత్రం ఇన్ని రోజులు ఉంటున్నాం అనే ఒక సంతోషంతో నేను మా అమ్మ అంతా అనుకుంటా ఉన్నాం.
ఈరోజు వచ్చిన రోజు బిడ్డలు తీసుకొని పోకూడదు, 2 రోజులు ఉండిపోతానన్నా కదా, అట్నే ఉండిపో.
సరే తెల్లారితో పోతాం అలాగా.
వద్దా?
తెల్లారితే ఎక్కడో సోమవారం వెళ్దాం. చిన్న మాట కూడా పెద్ద చేసుకోవడం అవసరమా?
ఏ వచ్చిన రోజు పోకూడదున్నారు కదా, నిజమే వాస్తవమే కదా,
అదే సరే
సరే ఇప్పుడు ఫోన్ ఇచ్చేసాడు కదా, తీసుకో.
పోదాం.
ఏమి
అటు కాదే, నాకు పని ఉంది, నేను దానికే పోతాను.
తీసుకో, పని ఉంటే ఉంటుంది, ఇవన్నీ మనసులో పెట్టుకోబాక.
పని ఎప్పుడు ఉంటది పిల్లకాయలకి ఇప్పుడు స్కూల్ లీవు ఇంకా ఉంది కదా, ఒక 10 రోజులైనా ఉండిపోకుండా వాళ్ళ ఆశ తీరుతుంది. అందువల్ల కదా ఉన్నాం మనం ఇక్కడ.
స్కూల్ సెలవులు అప్పుడే కదా వస్తారు, ఏం అడుగడికి ఏమైనా వస్తున్నారు మీరా?
సరే మీరుండి, సరే వీళ్ళు ఉండిరా, నేను పోతా.
ఆహా, ఉండి వచ్చేది వేరు, నువ్వు ఉంటేనే కదా, వాళ్ళు ఉండాలంటే ఎట్ట ఉంటారా?
ఉన్నాయా? నేను కూడా వచ్చేస్తాను అట్లా ఉంటే.
టెన్షన్ పడిపాక, ఏదో అనేసాడు ఎట్టో ఒక ఏమనుకోబాక నువ్వు.
నిన్న చూస్తే రిమోట్ కలుగుతాడు, ఈరోజు చూస్తే ఫోన్కి.
సర్లే సర్లే, ఇంక అడిగినప్పుడు ఇచ్చేవాళ్ళ?
అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క విధంగా ఉంటారు చిన్న, నువ్వు అర్థం చేసుకోవాలా?
అందరూ ఒకే విధంగా ఉంటారా? నువ్వు ఒక విధంగా ఉంటావు, ఆ అబ్బాయి ఒక విధంగా ఉంటారు, రకానికి ఒకరు ఒక విధంగా ఉంటారు. అవన్నీ పట్టించుకోకూడదు అసలు. ఇచ్చేవాళ్ళు మన ఇంటికి వచ్చినప్పుడు గౌరవం ఇచ్చేవాళ్ళు ఎవరికైనా.
అసలు ఎప్పుడు ఇట్లాంటి ప్రాబ్లమే రాలేదే, ఇదే ఫస్ట్ టైం రావడం.
ఎప్పుడు రాలేదు కదా.
అసలు ఎందుకు వచ్చింది మీకు ఇద్దరికి, నాకు అర్థం కాలేదు.
ఆ విధంగా మాట్లాడుకుని నేను చూడలే అసలు. ఏందో నేను పనుకొని ఉండే లోపల వచ్చి అమ్మమ్మ వాడు ఏదో టెన్షన్ పడుతున్నాడు.
సరే ఏదో మాట్లాడుతున్నా మా అమ్మ నేను ఇద్దరం కలిసి నిద్రపోతా ఉన్నాం.
ఈ విధంగా మాట్లాడేది ఇచ్చేస్తే పోద్ది కదా ఒక 5 నిమిషాల్లో, దానికి పోయి ఇంత రంగం చేస్తున్నావు కదరా నువ్వు.
వీడియో తీయాలన్నావు కదా, వీడియో తీయాలని చెప్పావు కదా, తీస్తుంటాం కదా.
బాధ కదా
సరే తలనొప్పి అని చెప్పాను కదా, పడుకోన్నావు నువ్వు.
అసలు. ఈ విధంగా ఎప్పుడు మాట్లాడపాక నువ్వు.
తలనొప్పి వచ్చే వాళ్ళకి ఫోన్ దేనికి?
తలకాయ నొప్పి ఫోన్ దానికంటే అవును అవసరం అయ్యాడు ఇయ్యాలా.
అదంతా కొడతా ఉన్నావు నువ్వు? కొద్దిగా అర్థం చేసుకోవాలి కానీ కోపడితే ఎట్ట నువ్వు అన్నిటికీ?
నా మాట విను, ఇంకా రాదులే, ఇంకా ఏమన్నట్టు. కానీ ఎందుకు నువ్వు కోపడబాక? ఎప్పుడో ఒకసారి వచ్చి ఈ టెన్షన్, ఈ మాటలు, వీడు లేని పోయిందంతా చేస్తున్నాడు వీడు. అసలు ఎందుకు 5 నిమిషాలు ఇచ్చేదానికి ఇంత టెన్షనా?
మా ఇంట్లో కుదరదు అలిగితే అన్నిటికీ.
కుదరదు.
రే ఏంద్రా నువ్వు మాట్లాడే
ఆహా,
ఆహా లేండి,
మాటలా?
ఏం లేండి, లేని పని లేదు, ఏం పని
లేయి, ఆహా జరుగు,
రే
లేదు, ఏంద్రా వాడా?
లేయి, జరుగు జరుగు, లేయి, వదిలేండి.
ఏం చిన్నా?
మా ఇళ్ళలోకి వచ్చి అలిగితే అట్ట.
ఇది అవసరం నాకా? ఆ?
ఏంద్రా నువ్వు అట్లాంటి మాటలు మాట్లాడేదా?
అవసరమా?
అది తప్పు కదా?
నువ్వు గమ్ముగుండు, నేను చెప్తాను. నువ్వు గమ్ముగుండు, నువ్వు గమ్ముగుండు, నేను చెప్తాను, గమ్ముగుండు,
గమ్మున కూర్చోబాయ్, నేను మాట్లాడతాను, కూర్చో.
నువ్వు గమ్ముగుండు.
అట్లాంటి మాటలు తప్పు కదా?
ఏం చిన్నా నువ్వు అసలు మాట్లాడేదా?
అది కోపడపాక, బిడ్డలు తీసుకుపోయి వచ్చింది పోకూడదు అసలు.
అట్ట నువ్వు అన్ని విషయానికి ఎందుకు అట్లా టెన్షన్ అవుతావు?
వాడు ఎట్ట మాట్లాడు చూసినావు కదా?
మాట్లాడు ఇంక, నువ్వు పెద్దోడు కదా, నువ్వు కొద్దిగా అర్థం చేసుకో, నువ్వు టెన్షన్ పడబాకు ఫస్ట్.
అంటే ఏం మాట్లాడినా నేను వినిపించుకోవాలా?
అట్టని కాదు, నిన్ను అట్టని ఎవరు చెప్పారు?
నిన్ను అట్లా ఏమో అనలేదు కదా అసలు.
అట్టని ఎవరు చెప్పలా? నువ్వు అట్లా అనుకుని బాధపడబాకు.
వాడు ఎప్పుడు మాట్లాడు, ఎందుకు మాట్లాడాడో అర్థమే కావట్లేదు అసలు.
నువ్వు అన్నిటికీ బాధపడితే అట్ట? వాడు అసలు ఎప్పుడైనా మాట్లాడాడు అట్ట?
ఎప్పుడైనా మాట్లాడాడు వాడు?
ఈ రోజు కదా ఆ విధంగా అసలు వాడు మాటనే మాట్లాడు.
అసలు ఏం అర్థం కాలే. మీరిద్దరు మాట్లాడుతున్నారు కదా, మాట్లాడుతున్నారని మేము అటు వెళ్ళిపోయి కొంచెం పనుకున్నాము.
అట్లాంటిది ఎందుకు వచ్చినంత కోపం నాకు అర్థం కాలేదు. నువ్వెందుకు టెన్షన్ అవుతున్నావు? నువ్వు గమ్ముగుండు.
అంత లోపల ఈ విధంగా అవుతారని మేము అనుకోలేదు అసలు.
నువ్వు అటు కాదనుకుంటే సరే, రేపు పొద్దున్నే బయలుదేరదాం, గమ్ముగుండు.
అసలు
బయలుదేరు.
అసలు ఎందుకు మాట్లాడుతున్నాడో ఏందో తెలియలే వాడు. అసలు ఎప్పుడు మాట్లాడు, ఎప్పుడు చేయడు, అసలు ఎందుకు అర్థమే కావట్లే నాకు. దేనివల్ల మాట్లాడుతున్నాడో ఏందో అర్థం కావట్లే. వాడి మాటలు పట్టించుకోబాక అసలు.
నువ్వు అసలుకి ఇంత టెన్షన్ ఎందుకు? అసలు వాడేంది మా వాడు ఎట్టున్నాడు మాట్లాడుతున్నాడు? ఇటు మాట్లాడితే ఎట్ట మావాడా?
అసలు
ఇంటికి వచ్చిన వాళ్ళు నీ విధంగా అంతా మాట్లాడితే ఎవరైనా గౌరవం ఉంటుంది అసలుకే?
ఎప్పుడైనా మాట్లాడి ఉన్నాడా? ఇప్పుడే ఈరోజే ఆ విధంగా ఏందో నాకు అర్థం కావట్లేదా అసలు. ఎందుకు ఆ విధంగా మాట్లాడుతున్నాడు?
ఇప్పుడు నీ ఎదురుగా నా ఎదురుగా ఎట్ట మాట్లాడా?
అవును, కాదని చెప్పాలి. అందుకే కదా వాడిని నేను అరుస్తున్నాను.
అట్లా మాట్లాడినప్పుడు ఎట్టుంటది ఇంకా?
అందుకే నేను అరుస్తుండా వాడిని. అసలు అడగకుండా ఏం లేదు, ఏం చేయకూడదు అసలు.
బాబుకి ఇచ్చే విలువ ఇస్తున్నాడు వాడా? ఎప్పుడైనా ఆ విధంగా ఎప్పుడు మాట్లాడలేదు, ఏం రా ఇటు మాట్లాడుతున్నా అని చెప్పి నేను వరుస చూస్తూనే ఉన్నా అప్పుడు, అందుకని మాట్లాడాలి నేను.
ఎప్పుడు మాట్లాడలేదు కదా, అందుకే కదా. ఎప్పుడు మాట్లాడానా ఉంటే కూడా ఏదో బాబా మాట్లాడాడు అనుకోవచ్చు. ఈరోజు ఎందుకు మాట్లాడాడో అర్థం కావట్లే నాకు అసలు.
ఎంతసేపు చూసేది నేను? అందుకని గమ్ముకుంది. వాడి కోపం వస్తుంది, మనం మాట్లాడకూడదని గమ్మున్నా నేను. మించిపోతానే ఉండదే, ఎంతసేపు పైన కూడా ఓడ్చుకునేది.
ఏమనుకోబాక ఎందుకు పట్టించుకోబాక అసలు. అట్నే రేపు పోదురులే, గమ్మున రేపు అసలు.
సరేగానా?
నువ్వు ఎంత పట్టించుకోబాక, నువ్వు అసలుకి
పట్టించుకోబాక.
సరే
ఆ ఎంత పట్టించుకొని బాధపడతావు బాక.
సరే సరేగానా?
ఏమా
ఒకటేనా? కనపడుతుందా ఒకటే?
ఫోను
Prank video.
Prank
Prank అంటే comedy కోసం,
ఇందా.
సీరియస్ కాదు అత్త ఇదా. సారీ ఏమనుకోబాక.
అసలు ఏంద్రా అసలు టెన్షన్ పెట్టా కదా బాయ్ అసలు.
ఎవరైనా తెలుగు వాళ్ళు చేస్తారా? ఎవరైనా చేస్తారా ఈ పని అంతా?
చిన్నా చిన్నా
ఎంత టెన్షన్ అవుతా ఉన్నాం మేము అసలు, ఎంత భయపెట్టాలి తెలుసా మేము బాబుకైనా? రే వద్దు గుడ్డోడా.
Prank video.
కూడా ఎట్లాంటి పనులు చేస్తారు ఎవరైనా?
ఏంద్రా ఈ పనులు చేశారా? తలకాయ నొప్పి వచ్చేసింది ఏమంట, టెన్షన్ అయిపోయింది అసలు.
బిత్తరపోయా నేనైతే, ఎప్పుడు ఇంత జరగలేదే, ఏందబ్బాయి అసలు ఎంత గౌరవించి మాట్లాడుతూ ఉంటాడు వాడు కూడా, అట్లా మాట్లాడే అసలు అట్లా ఎట్ట మాట్లాడినాడు వీడంటే. నేను వాడి మీద ఎంత బాధపడుతున్నా తెలుసా? నువ్వేంది ఇట్లా అసలుకి వాడు ఇంత ముందు మాట్లాడే మాటకి ఎంత బాధపడ్డాను తెలుసా నేనా?
అసలు నాకైతే టెన్షన్ వచ్చేసింది అబ్బా, ఏంది ఇట్లా?
ఇట్లాంటి పనులు చేస్తారా నేనా?
అయ్యే
ఏంది సారీయా సారీ, ఏం prank prank అనేది ఇట్లాంటివి చేస్తారా?
కాదబ్బాయి, అసలు ఎప్పుడన్నా
prank అనేది పనికిరాని వీడియోలు అంతా తీసా.
చేస్తారా?
మనుషులు ఎంత టెన్షన్ పెడతారా?
నువ్వనే చెప్పాలి కదరా.
సరే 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 సరే.
పో, వదులు నువ్వు. ఇంకా మళ్ళీ తెలివిగా మాట్లాడుతున్నావు అంటే వాడు ఏం చిన్న, నువ్వైనా చెప్పాలి కదరా,
నువ్వనే చెప్పాలి కదరా అసలు.
అయ్యో,
నువ్వైనా చెప్పాలి కదరా.
అసలు ఏంద్రా అసలు ఎప్పుడు లేదే ఈ విధంగా ఎట్ట మాట్లాడుతున్నాడు అని అసలు
ఎట్టగా ఏందబ్బా ఎప్పుడు ఇంట్లో రచ్చలు జరగదే, అట్లా రచ్చలు ఏంది, గందరగోళంగా ఉన్నది.
మీరైనా ఎట్లా నమ్మారు?
నమ్మారండి, నమ్మారండి, ఎట్ట చేయమంటావు అసలు?
మీరైనా ఎట్లా నమ్మారు? ఎట్లా నమ్మారు చెప్పండి.
మేము ఇంట్లో
నా వల్ల అదో
ఏ వెళ్ళిపోతా
ఇంతమంది మేము
ఇంతవరకు ఎప్పుడు ఇట్లా జరగలేదు కదా, ఇప్పుడు ఎట్లా నమ్మారు?
వెళ్ళిపోతా వెళ్ళిపోతా వెళ్ళిపోతా, నా వల్ల కాలేదు అన్నాడు అంటుంటే
కాచిరా ఒక సైడ్లో నా వల్ల కాల
ఒరే ఇక్కడ ఎక్కడైనా prank చేస్తున్నారేమో అని ఒక రోజు ఆలోచన
మాకు అంత బుర్ర పని
అసలు
ఉండాలి కదా.
చేయలే అసలు.
నాకు బుర్ర పని చేయలే అసలు.
ఈయన చూసి నాకు బిత్తర అయిపోయా నేను. ఏందబ్బా ఈయనకి ఎట్టబ్బా చెప్పే తెలియదే, ఎందుకు ఈ మాటలు మాట్లాడుతున్నాను, ఎందుకు ఈ టెన్షన్
నేను ఒక టైంలో
అదే కదా, ఎప్పుడు మాట్లాడదు
పడుతున్నాడని.
అనుకున్నా అత్త టెన్షన్ అయిపోతుంది చెప్పేద్దాం కూడా అనుకున్నా.
కదా.
సరే చెప్తే
అసలు మా అమ్మ అట్ట బిత్తరపోయి బిత్తరపోయి పరిగెత్తింది అమ్మ అయితే. మాకు చెప్పాలి కదా ఏం మాట అనేది.
ఏందబ్బా ఎప్పుడు లేదే ఏంద్రా అని ఒక అసలు టెన్షన్ అయిపోయింది.
అసలు ఎప్పుడైనా మీ ఇద్దరికి రచ్చలు వచ్చిందా?
ఏందమ్మా నువ్వు ఏడికి పోయినావని నేను
తీసే బావా,
దుబ్బై.
ఇప్పుడు వచ్చారు ఇంట్లో.
బాయ్ ఫ్రెండ్స్, బాగుందా ఫన్?
భలే భలే టెన్షన్ పెట్టావు కదబ్బా ఇద్దరు
హలో.
ఏమైంది మాయా?
కలిసి.
వేజోనా మాయ?